ధర్మాచరణ ధర్మానికి అండగా ఉండేందుకే మాలధారణ. ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు. అయ్యప్పమాల వేసుకున్నది ధర్మాన్ని ఆచరించమని, ధర్మానికి అండగా ఉండటానికేనని చెప్పారు ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu. అయ్యప్పమాల వేసుకున్న వారందరూ దీక్ష ముగిసిన తర్వాత కూడా పవిత్ర యజ్ఞంగా మన ప్రాంతం అభివృద్ధి చెందటానికి అందరూ సహకరించాలని కోరారు. వినుకొండ పాత శివాలయంలో మంగళవారం అయ్యప్ప, శివ, భవానీమాత మాలలు ధరించిన దీక్షాపరులకు చీఫ్ విప్ జీవి ఆంజనేయులు అన్నప్రసాదం సదుపాయం కల్పించారు. సొంత ఖర్చులతో స్వాములకు సద్ది ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆలయంలో మాజీ ఎమ్మెల్యే మక్కెనతో కలిసి జీవి ఆంజనేయులు ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ నిర్వాహకులు ఆశీర్వచనాలు అందించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం భక్తులకు అన్న వితరణ చేశారు.
Bharathavanitha T V.